హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to gareluburelu. ఈరోజు ముంత మసాలాని ఇంట్లోనే హైజెనిక్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. ముందుగా ఒక ప్యాన్లో ఒక కప్పు మరమరాలు తీసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక టూ త్రీ మినిట్స్ వరకు ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేయడం వల్ల muntha masala తినేటప్పుడు మనకి అవి మెత్తబడిపోకుండా కొద్దిగా క్రిస్పీగా ఉంటుందన్నమాట. టూ మినిట్స్ ఫ్రై అయిన తర్వాత సెపరేట్గా ఒక బౌల్లో తీసి పక్కన పెట్టుకోండి. అదే ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసుకొని బాగా హీట్ అయిన తర్వాత ఒక పావు కప్పు వరకు కార్న్ఫ్లెక్స్ వేసి డీప్ ఫ్రై చేసుకోండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఫ్రై చేయాలండి, లేదంటే కార్న్ఫ్లెక్స్ అనేది కొద్దిగా ఆయిల్ అనేది ఎక్కువ పీల్చుతుంది. ఫ్రై చేసిన తర్వాత వీటిని సెపరేట్గా ఒక టిష్యూ పేపర్ మీద వేసి పక్కన పెట్టుకోండి. అందులోనే పావు కప్పు వరకు పల్లీలు వేయించుకోండి. ఫ్రై అయిన తర్వాత ఇవి కూడా సెపరేట్గా ఒక బౌల్లో తీసి పక్కన పెట్టుకోండి. ముందుగా మరమరాలు, అందులో కార్న్ఫ్లెక్స్ వేసుకొని పల్లీలు వేసి ఫస్ట్ మీ మూడింటిని బాగా కలుపుకోండి. ఇందులోనే కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, కొద్దిగా టమాటా ముక్కలు, కొద్దిగా కొత్తిమీర, సాల్ట్ కొద్దిగా సరిపోతుందండి, హాఫ్ టీ స్పూన్, ఎందుకంటే మనకు మరమరాల్లో కొద్దిగా సాల్ట్ ఉంటుంది కాబట్టి. ఒక టీ స్పూన్ కారం, half teaspoon chaat masala, half teaspoon ధనియాల పౌడర్, హాఫ్ లెమన్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవడమే. ఒక పేపర్ని ఇట్లా ఫోల్డ్ చేసుకొని అందులో డైరెక్ట్గా వేయకుండా ఇట్లా ఒక అరిటాకు కానీ లేదంటే విస్తరాకు కానీ వేసుకొని అందులో సర్వ్ చేసి మన పిల్లలకి ఇచ్చినట్లయితే వాళ్ళకి తప్పకుండా బయట తిన్న ఫీలింగే ఉంటుందండి. సో మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.